ఉమ్మడి ఆస్తిని మోసం చేసి తన తమ్ముడు కొడుకు తన పేర రిజిస్టర్ చేయించుకున్నాడని బాధితుడు వాపోయాడు. అసలు పట్టాలు తమ దగ్గర ఉన్నాయని, డాక్యుమెంట్లు లేకుండా రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారని ఆయన ప్రశ్నించారు. ఇన్ఛార్జి సబ్ రిజిస్టర్గా విధులు నిర్వహిస్తున్న ఉదయగిరి శ్రీనివాసులు అవినీతికి పాల్పడి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశాడని అన్నారు.
నేను అందరం ఇక్కడికి వచ్చాను, చేసుకొచ్చారు నన్ను ఇక్కడికి కోవూరు చేసుకొచ్చారు. చేసుకొచ్చి ఏమని అంటే సంతకం చేయమంటే నేను నేనంటే డబ్బులు పూసిన డబ్బులు పట్టడం లేదు, ఏలు ముద్ర ఇమ్మన్నాడు. ఇక్కడనే కోవూరులోనే సార్, ఇక్కడనే కదా నాయన, నాకేం చేసా ఏలు ముద్ర వేయించుకున్నారు.
సబ్ రిజిస్టర్
ఏలు ముద్ర వేయించుకున్నా ఎడంగా ఉన్నా నేను.
అరవద్దని చెప్పండి నాన్న, అరవద్దని చెప్పి వెనకాల.
ఏలు ముద్ర వేయించేసుకున్నారు. ఏమంటే నీకు అయ్యే బాధ్యత ఇస్తాం లేనని చెప్పినారు. ఇంటికి పోయినా అన్నం పెట్ట సరిగ్గా చూడాల, నన్ను వ్యవహారం చేసుకున్నారు. నాకై నాకు రాసి ఇమ్మన్నాను, రాసి ఇమ్మని అన్నారు. రాసి నా పరిస్థితి ఎట్లని చెప్పాను, అడిగాను. ఇక నా పైన పడి కొట్టడానికి తిట్టడానికి వచ్చారు. సంతకం ఇక్కడనే పిలుచుకుని ఇక్కడనే పిలుచుకున్నాను ఆయన. పదిహేను సెంట్లు ఇరవై సెంట్లు శివ మొత్తం రాసి నాకు నలుగురు పిల్లకాయలు, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఇద్దరు మగ పిల్లకాయలు. ఊరికి తీయకుండా మొత్తం ఆ పిల్లోడు చేయించేసుకున్నాడు.
నలుగురు పిల్లకాయలు, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఇద్దరు మగ పిల్లకాయలు. మా కుటుంబం ఆస్తి ఎకరా చిల్లర పొలం అది. అది అందరికి చెందాల, మాకు ఆడపిల్లకాయలు మగ పిల్లకాయలు చెంద, మాకు అందరికి చెందకుండా వాళ్ళు మా తమ్ముడు కొడుకు సురేష్ అనేవాడు సబ్ రిజిస్టర్ కాడ ఇదైపోయి డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఏది ఇచ్చినా డబ్బులు డబ్బులు ఇస్తే సాధిమాలైనా రిజిస్ట్రేషన్ చేస్తాడు ఈయన, రిజిస్ట్రేషన్ చేస్తాడు ఈయన. ఇలాగ మోసం చేసి ఆమెని తెలియకుండా ఆమె పెన్షన్ మీద పెన్షన్ అని చెప్పి ఏలు ముద్ర వేపించుకొని ఇక్కడ తీసుకొచ్చి ఏలు ముద్ర వేపించారు. తీసుకొచ్చి మోసం చేసి ఆమెని. మా కుటుంబం ఆస్తి అది, మాకు అందరికి చెందాలి అది. మాకు తెలియకుండా కుటుంబంలో నా చెల్లెళ్ళకి తెలియకుండా నాకు తెలియకుండా ఆమెని సీక్రెట్గా ఇక్కడ తీసుకొచ్చేసి ఈ విధంగా లోపల ఆయనతో కుమ్మక్కైపోయి ఆయనకు డబ్బులు ఇచ్చి ఈ విధంగా చేపించుకున్నారు. పెన్షన్ ఆమెను ఇక్కడ తీసుకొచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి. ఒరిజినల్ డాక్యుమెంట్ నా దగ్గర ఉంటే ఆమెను మభ్య పెట్టి తీసుకొచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేపించేసి ఈ విధంగా చేస్తారు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు వాళ్ళు. రిజిస్ట్రేషన్ ఎకరా ఇరవై ఐదు సెంట్లు తులసమ్మ పేరు, ఏనాటి తులసమ్మ డల్లూరు. డాక్యుమెంట్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. డాక్యుమెంట్ లేకుండా పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తారు వీళ్ళు. సబ్ రిజిస్టర్ ఎట్లా చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు? డబ్బు ఇస్తే ఈయన ఏమైనా చేస్తాడు, చేపిస్తాడు రిజిస్ట్రేషన్. ఏలు ముద్ర ఎందుకు ఏలు ముద్ర ఆయన చేత ఏలు ముద్ర ఇచ్చి ఏలు ముద్ర వేసిన దానికి దానికి ఏంటంటే ఆమె పెన్షన్ రాలేదని ఆమెకి మబ్బు పెట్టి చెప్పి ఆమె చేత ఇక్కడైతే ఆమె ఆమె చదువు లేదు, ఏలు ముద్ర చేశారు. ఆ ఆస్తి కుటుంబం అందరికి రావాలి, మేము పోయి అడగలాం. అది జరిగింది కూడా మాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది కాబట్టి మేము ఇక్కడికి అయ్యగారితో మాట్లాడదాం ఇక్కడికి వచ్చాం.
ఏం చెప్పారు మీరు?
గతంలో కూడా Udayagiri Srinivasulu town hospital sub registrar కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న సందర్భంలో అతని మీద వచ్చిన పలు ఆరోపణలు కారణంగా deputy inspector general Kiran Kumar Udayagiri శ్రీనివాసులను suspend చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఉదయగిరి శ్రీనివాసులు సహకారంతో కోవూరులో దళారు దందా ఎక్కువైందని ప్రజలు అంటున్నారు.
దాసు, మాది వేగూరు. నేను గత మూడు రోజులుగా ఈ సబర్ కోవూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి ఒక ఈసీ పని మీద వచ్చాను, స్థలం కొనుగోలు విషయం కోసం. వస్తే దానికి మామూలుగా ఫీజు ఆరు వందలు అంట. ఇక్కడికి వచ్చి అడిగితే సీనియర్ అసిస్టెంట్ని ఆరు వేలు చెప్తున్నాడు. అసలు నాకేం అర్థం కావడం. అంతా విచారిస్తే సంవత్సరం రోజుల నుంచి ఇక్కడ sub registrar, regular sub registrar లేడు. దీనివల్ల ఏమైపోతుంది, వచ్చే జనాలకి చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము కట్టే ఫీజులు అంటే గవర్నమెంట్ ఫీజుల కన్నా కూడా అధికంగా మా దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా బడుగు బలహీన వర్గాలు బతకాలంటే ఏ విధంగా బతుకుతారు? బతకలేరు కదా. మాకు వచ్చే ఉండే దాంట్లో వీళ్ళకి ఫీజులు కట్టి వీళ్ళకి లంచాలు కట్టి మేము ఇవ్వాలంటే ఇవ్వలేకపోతాం. కావున అధికారులు స్పందించి ఇక్కడుండే సీనియర్ అసిస్టెంట్ల మీద వాళ్ళ మీద కొంచెం చర్యలు తీసుకొని రెగ్యులర్ సబ్ రిజిస్టార్ని ఇవ్వాలని ప్రజలందరి తరఫున నేను కోరుకుంటున్నాను. అతను సీనియర్ అసిస్టెంట్
పేరేం పేరు? ఉదయగిరి శ్రీనివాసులు.
ఉదయగిరి శ్రీనివాసులు ఆయన పేరు.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.